హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, ఇది ఆదివారం రోజు, అంటే ఈరోజు సోమవారం కదా, ఈ 2 రోజుల వీడియో పెడుతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇది నిన్న ఆదివారం కదండి. ఆదివారం రోజు వీడియో, సోమవారం రోజు వీడియో కలిపి రేపు మంగళవారం కదా, మంగళవారం రోజు ఉదయం పెడుతున్నానండి. తప్పకుండా చూడండి. ఇంక ఇదిగోండి, ఇంకా ఆదివారం రోజు ఉదయం కొంచెం అట్టుపిండి ఉందండి. ఇక అట్టుపిండి ఉంటే దోశలకి మా వారికి పోసిస్తున్నాను. అలాగే నేను కూడా తినాలండి. తినిన తర్వాత ఈరోజు ఇడ్లీకి పోసానండి. ఇడ్లీ పిండి వేసుకుందామని చెప్పి ఇడ్లీకి పోసాను. ఆ రవ్వ తీసుకొచ్చి చాలా అయిందండి. రవ్వ చాలా ఉంది. ఇంకా దోశలు ఎప్పుడు దోశలకే పోస్తున్నా కదా, ఇంక ఈరోజు ఇడ్లీకి పోద్దామని చెప్పి పోసాను. నానబెట్టేశాను, నానతా ఉన్నాయి. ఇక ఫస్ట్ లేవంగానే పోసాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా మా వారికి పోసిచ్చాను, తింటా ఉన్నారు. ఇక నేను కూడా పోసుకుంటున్నాను అనమాట. చట్నీ వచ్చేసి పప్పుల చట్నీ వేసానండి. పప్పుల చట్నీ అంటే మనందరికీ తెలిసిందే కదా. ఇక అది ఏం వీడియో తీయలేదు, కొంచెం వేసానండి. ఎంత 2 గుప్పుళ్ళు వేసాను అంతేను. ఇంకా టిఫిన్ చేసి ఇక మళ్ళీ ఇంటి పని అంతా, అంటే కర్రీ అంటూ ఏం ముందు రోజు ఆదివారం రోజు చికెన్ అవన్నీ ఏం తీసుకురాలేదండి. ఇంకా అంటే సూతకంలో ఉండాం కదా, ఇంకా అందుకని ఏం తీసుకురాలేదు. అయితే నిన్న వీడియో పెట్టానండి, చిన్న మిస్టేక్ జరిగింది. అదేంటంటే వీడియో అప్లోడ్ చేశాను కానీ అది ఏమంటారు, షెడ్యూల్లో పెట్టాను. షెడ్యూల్లో పెట్టేటప్పటికి నేను చూసుకోలేదు. అది అప్లోడ్ అయ్యిందని అనుకున్నానండి. ఇంకా అది ఎంతవరకు వెళ్ళిందా ఏందా అనేది చూసుకుంటే అసలు వీడియో వెళ్ళలేదు. అది పొరపాటు అయిందండి. ఇంకా అది ఏమనుకోకండి, మీరు పెట్టండి పర్వాలేదు అని అంటే ఆ వీడియో తర్వాత పెడతానండి. ముందు రేపొద్దున ఈ వీడియో పెట్టేస్తాను. ఈరోజు సోమవారం కదా, నైటు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ఇదిగోండి సేమలు అన్నీ తిరుగుతున్నాయండి. ఇంక ఇదిగోండి, మా పనమ్మ వేస్తేను ఇల్లంతా క్లీన్ చేయించానండి. మొత్తం తుడిపించేసాను. గ్యాస్ పొయ్యి, అలాగే బెడ్రూమ్లు, అలాగే కిచెన్ రూము, హాలు. ఎప్పుడన్నా ఒకసారి వారానికి ఒక 2 సార్లు షాపు కూడా తుడిపిస్తూ ఉంటాను. అంటే వారానికి 2-3 సార్లు అలా పడతా ఉంటుంది. ఏమీ అడ్డం లేకపోతే మాత్రం అప్పుడు క్లీన్ చేపిస్తాను. ఇంక ఇదిగోండి సాయంత్రం, ఇక మధ్యాహ్నం అంటూ ఏమి రైసు అంటే రైస్ ఒకటే వండానండి. ఇంక మా వారు లేరులేండి, ఊరు వెళ్ళారు. ఇక అందుకని ఇంకేం చేయలేదన్నమాట కర్రీ. ఇక అందుకనే వీడియో కూడా ఏం తీయలేదు. ఇక సాయంత్రం ఇక ఇడ్లీ పిండి వేసుకుంటున్నానండి.
అయితే ఓ 2 రోజులకు వచ్చే మైనంగా వేస్తానండి. ఇడ్లీ పిండి పెద్దగా ఉంటుంది కదా, నిలవ ఉండదు కదా, అందుకని ఇక 2 రోజులకు వచ్చే మైనమే వేస్తాను. ఎంచక్క మెత్తగా దూదులలో బాగుంటాయండి. అయితే నాకేంటంటే అప్పటికప్పుడు వేసుకునే ఇడ్లీ అయితేనే నాకు ఇష్టంగా తింటాను. పులిస్తే మాత్రం అసలు తిన్నండి నేనైతే, అస్సలు అంటే అసలు తిన్ను పులిస్తే. ఇక ఎందుకు వచ్చింది, మనం అప్పటికప్పుడే వేసుకొని, లేదంటే ఒక 2 రోజులు మైనంగా వేసుకున్నాం అనుకోండి, ఎంచక్క బాగుంటుంది కదా. ఇంక అందుకని ఇంక అలా చేస్తున్నాను. వాకిట్లో ముగ్గంటూ ఏం వేయట్లేదులేండి, ఇంకేయలేదు అసలు. అదిగాక వాన చిన్న తుంపర పడుతుందండి, అది నైట్ పూట స్టార్ట్ అవుతుంది. మాకు పొగులల్లా ఉండట్లేదు కానీ నైట్ పూట పడుతుంది అనమాట వర్షం. ఇక వాన తీయటానికి కూడా వీలు కుదరట్లేదు అనమాట, వర్షం పడేది సన్న జల్లు పడుతుంది అంతే, ఇంకేం లేదు. ఇంక ఇదిగోండి ఇక ఇడ్లీ పిండి మెదిగిపోయింది. ఇంకా రైస్ రవ్వ కూడా పిసికి ఒక గిన్నెలో పెట్టేసుకున్నా కదా కడిగి, ఇంకా దాంట్లోకి తోడేసుకుంటున్నాను. తోడేసి కలిపి పక్కన పెట్టేసుకుంటానండి. ఇంకా పక్కన పెట్టేస్తే ఇక కాసేపు అలా ఉంచి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెడతానమాట. ఇంక ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇంకేంటండి సంగతులు, మీరేమైనా అడగాలంటే అడగండి, చెప్తాను, ఓకేనా? చెప్పా కదండి, ఇక ముగ్గులు అవన్నీ ఇక సూతకం అయిపోయిన దాకా ఏం చూపించను, మామూలుగా నార్మల్గా మనం ఏమేమి చేసుకుంటాం అనేది చూపిస్తూ ఉంటాను. కర్రీస్ ఏంటి అయితే ఈరోజు కర్రీ ఏం చేశానంటే, నెక్స్ట్ డే రోజు tomato Pappu చేశాను. అలాగే మాకు చీరాల వంకాయలు వస్తాయండి, ఆ వంకాయలు కూడా గుత్తి వంకాయలు అనమాట, తెల్ల వంకాయలు. ఇక ఆ తెల్ల వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ చేశాను. ఇంకా అలాగే ఇదిగోండి రైసు చాలా మిగిలిందండి ముందు రోజు. ఇక చాలా అన్నం ఉంది కదా నేను చెప్పి ఇక నిమ్మకాయలు ఉంటేను ఒక 2 నిమ్మకాయలు మైనం పిండుకొని నిమ్మకాయ రైస్ చేస్తున్నాము, నిమ్మకాయ పులిహోర అనమాట. ఇంక ఇదిగోండి ముందు నిమ్మకాయ ఉప్పు వేసి కలిపేసింది మా అమ్మాయి చేస్తుందండి, నేను వేరే పనిలో ఉండాలండి, ఇక మా అమ్మాయి చేస్తూ ఉంది. ఇంకా అదిగోండి శనగపప్పులు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక సైడు పల్లీలు అంటారు, ఒక సైడు శనగపప్పులు అంటారు. నేనైతే శనక్కాయ పప్పులనే అంటానండి. ఇంక ఇదిగోండి ఇక ఎండుమిరపకాయలు లేవండి, ఎండు మిరపకాయలు ఉంటే బాగుంటుంది. ఇక నూనెలోనే కొంచెం అంత చిటికెడు పసుపు వేసుకుంటే ఇక చక్కగా కలిసిద్ది అనమాట, అన్నంతో పాటు మొత్తం కలిపేసుకోవచ్చు కదా. అలా లైట్గా కలిసిద్ది అనమాట, బాగుంటుందండి. నేనైతే నూనెలోనే వేస్తాను.
ఒక పక్క నుండి చెప్తా ఉంటే మా అమ్మాయి చేస్తూ ఉంటుంది ఏదైనా. అయినా మా అమ్మాయి వాళ్ళందరికీ వంటలు, ఇద్దరికి వంటలు వచ్చులేండి. ఇక నేనేంటంటే ఏదన్నా తెలియకపోతే అడుగుతూ ఉంటారు, ఇంక నేను చెప్తా ఉంటా, చేస్తూ ఉంటారనమాట. ఇక ఇదిగోండి పప్పుల చట్నీ వేసాను. ఇక ఆ పప్పుల చట్నీలోకి తాలింపు అనమాట. కరివేపాకు వేసి ఇక తాలింపు పెట్టుకుంటున్నాను. ఇంక ఇదిగోండి idli అను ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ, అలాగే నిమ్మకాయ పులిహోర అనమాట. ఇంక ఇదిగోండి టోటల్గా సోమవారం రోజు వీడియో నేనండి. పిండి వరకే నేను ముందు రోజు వేసి పెట్టుకున్నాను అంతేను. టోటల్గా సోమవారం రోజు వీడియో. రేపు మంగళవారం కదా, రేపు పొద్దున పెడుతున్నాను. ఇంక ఇదిగోండి ఇడ్లీ పాత్ర మార్చాలండి, ఎప్పటికప్పుడు అలాగే అయిపోతూ ఉంది. అంటే ఉండేది ఇద్దరమే కదా, ఎందుకులే అని భరోసా అంతే, ఇంకేం లేదు. నాకు 2 ప్లేట్లు ఇడ్లీ కుక్కర్ ఉంది కదా, దాంట్లో ఎక్కువ వాడుతూ ఉంటాను. అయితే అమ్మాయి మా పిల్లలు వచ్చినప్పుడు ఈ ఇడ్లీ కుక్కర్ బయటకు వచ్చింది అనమాట. ఎక్కడో మూల ఉండదు కూడా బయటకు వచ్చింది. ఇంక ఇదిగోండి ప్లేట్లన్నిటికీ ఆయిల్ రాసుకుంటున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి కూడా రాసుకోవచ్చండి, ఎంచక్కాను బాగుంటుంది. ఇంక ఇదిగోండి విడిగా తీసి పెట్టుకున్నాను అనమాట. ఇడ్లీ పిండి వేరే గిన్నెలోకి తీసుకొని ఇంకా వేరే గిన్నెలోకి ఇంకా కత్తిమీది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక తగుమైన కరెక్ట్గా సరిపోయిందండి 4 ప్లేట్లకి. లెమన్ రైస్ చేసా కదా, ఇంకా దాంట్లోకి ఇక ఈ తలా ఒక 4 ఇడ్లీ వచ్చేటట్టుగా వేసాను అనమాట. సరిపోయిందండి. ఇంకా అదిగోండి ఇక పక్కన పెట్టేస్తున్నాను. ఇక ఉడికితే ఇంకా టిఫిన్ చేయటమేనండి. ఒక పక్కన నీళ్లు కాగుతూ ఉన్నాయి పిల్లలకి. ఇంక ఇదిగోండి ఇంకా ఉడికిపోయినాయండి. ఇక మా వారు కూర్చొని ఉండారు. ఇక మా వారికి కూడా పెట్టించి ఇక మేము కూడా టిఫిన్ చేసి ఇక రంగంలోకి దిగాలన్నమాట, వంటలోకి. మాకు చీరాల వంకాయలు వస్తాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. చూపిస్తానులేండి మాకు ఎలా ఉంటాయో. ఇదిగోండి ఇంకా తలా ఒక 4 వచ్చేటట్టుగా వేసాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏంటంటే మనం పెట్టిన వీడియో కొంతమందికి రికమెండ్ అయ్యిద్ది, రికమెండ్ చేస్తారండి యూట్యూబ్ వారు. అందుకని లైక్స్ పెట్టండి మీకు నచ్చితే. ఇంక ఇదిగోండి ఇడ్లీను పులిహోర, నిమ్మకాయ పులిహోరలోకి చట్నీ అనమాట, పప్పుల చట్నీ. కొంచెం పలసగానే చేసుకోవాలండి దీంట్లోకి మాత్రం, పులిహోరలోకి. ఎందుకంటే పలసగా ఉందనుకోండి తినడానికి బాగుంటుంది అనమాట. చట్నీ చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. అసలు చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది అసలు ఏం చక్కను.
ఇంక ఇదిగోండి గుత్తి వంకాయలు అని చెప్పా కదా, ఇంక మాకు ఈ చీరాల వంకాయలు వస్తాయండి. ఈ టైంలోనే వస్తాయి, ఎప్పుడు పడితే అప్పుడు రావు అసలు. ఈ వర్షాకాలంలోనే వస్తాయి చీరాల నుంచి. అయితే లేత నవ్వలండి, ఎంచక్కాను మగ్గిపోయినాయి అనమాట. ఇంక ఇది మసాలా ఏంటంటారా, ఈ మసాలా పెద్ద ఉల్లిపాయి, చిన్నుల్లిపాయి, అలాగే కొంచెం అంత అల్లం, కొంచెం అంత ఒక ధనియాలు ఒక 2 స్పూన్లు, జీలకర్ర ఒక స్పూన్నర వేసుకొని చిన్నులపాయలు కూడా వేసానండి. పెద్దలపాయ చిన్నులపాయ వేసాను, అల్లం కూడా వేసాను. ఇక అన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నానండి. ఇక కారం కూడా తగినంత వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇక అవన్నీ వాటిల్లో కూర్చుకొని ముక్కల్లో వంకాయల్లో కూర్చుకొని ఇంక నూనెలో మగ్గించుకోవాలండి. మగ్గించుకుంటే ఏంటంటే అంటే చిమ్మిలోనే మగ్గించుకోవాలన్నమాట. అలా మగ్గించుకుంటే చాలా బాగుంటుందండి. అసలు మా వారైతే చాలా బాగా నచ్చింది మా వారికి అయితే. అయితే కారం పట్టించిన కారం కదండి, అయితే దాంట్లో ఏంటంటే నిరుడు కారం కూడా కొంచెం కలిసిందనమాట. అందుకని కొంచెం బ్లాక్గా అన్నట్టుగా అనిపించింది ఫైనల్లో. అట్లా ఏమనుకోగాకండి, అంటే ఎక్కువ మగ్గిద్ది కదా, అందువలన అలా బ్లాక్గా అనిపించింది. పాతకాయల కారం కొత్త కాయల కారం కలిసిందనమాట. ఇది లోగడ ఉంటే ఒక కొంచెం అంతా ఉంటే దాంట్లో కలిపాను. ఇక అందువలన కొంచెం ఎరడాలుగా వచ్చింది. అంటే కెమెరాకి నల్లగా కనిపిస్తుందిలేండి, కానీ ఎరడాలుగా వచ్చింది అంతేను. ఇక కతిమాయి గుజ్జు ఉంది కదా, ఇంక తాలింపు పెట్టేసుకొని ఇక అవి కూడా కొంచెం లైట్గా వేయించుకొని ఈ ముక్కలు వేసేసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో అసలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా వేసా కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చిందనమాట. ఎంత బాగుందో. కొంచెం నూనెలో మగ్గిందనుకోండి ఇంకా పచ్చివాసన అంతా పోయిద్ది అనమాట. కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అంతా పోయిద్ది. అప్పుడు ఈ ముక్కలు వేసేసుకుంటాను. ఓ పక్కన ఒక టమాటా పప్పు కూడా చేశానండి, ఇంకా అది కూడా అయిపోయింది. రైస్ కుక్కర్లో రైస్ వేసాను, అది కూడా అయిపోయింది. ఇక ఫైనల్లో ఇక దగ్గరే ఉండానండి, ఎందుకంటే మనం ఎక్కువ మంట పెట్టి పక్కకి వెళ్ళి అట్టా ఉన్నాం అనుకోండి, ఊరికే మాడిపోయిద్ది అనమాట. అందుకని ఇంక నేను దగ్గరే ఉండి చేస్తూ ఉన్నాను అనమాట. నిజంగా చాలా బాగా వచ్చిందండి, నిజంగా చెప్తున్నాను, అబద్ధం కాదు, నిజంగా చెప్తున్నాను. చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి గుత్తి వంకాయ కర్రీ, మసాలా గుత్తి వంకాయ కర్రీ అనమాట. ఆహా ఏమి రుచి అనరామై మరచి అనే పాట కూడా ఉంది కదా గుత్తి వంకాయ మీద. అందులో నాకు ఈ వంకాయ అంటే చాలా ఇష్టం అండి, అందుకని ఇంకా కంపల్సరీగా చేసుకుంటానన్నమాట. ఈ వంకాయలు తెస్తే మాత్రం ఇలాగే చేస్తానండి ఎప్పుడూను. ఇది మామూలు కర్రీ చేస్తే అసలు టేస్ట్ అని అనిపించదండి, ఎందుకంటే గుజ్జు గుజ్జు అయిపోయిద్ది అనమాట. మెత్త మెత్తగా నవనవలాడుతూ ఉంటుంది, అసలు బాగోదన్నమాట. ఇక అందుకని ఇక ఇలాగే చేస్తానన్నమాట.
మీకేం కర్రీ వచ్చో కూడా తప్పకుండా చెప్పండి, నేను చేస్తాను, చెప్పండి, ఓకేనా? ఇంకా అలా ఊరికే ఒక్క మంటే మగ్గించుకొని ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఫైనల్లో చూపిస్తానండి, చిన్న వీడియోనే పెడుతున్నాను, అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. చిన్న వీడియోనే పెడుతున్నానండి. మీరు ఎంత బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారు. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. లైక్ ఏంటంటే నేను పడిన ఒక కష్టానికి మీరిచ్చే ఒక గౌరవం లాంటిదన్నమాట. దానివల్ల ఏమి ఇబ్బంది ఉండదు, దానివల్ల ఏమి అసలు ఏమి ఉండదండి. దానివల్ల ఒక్క లైక్ ఇస్తే. ఇంక ఇదిగోండి టోటల్గా అయిపోయిందనమాట వంట. Please subscribe.